ఇక్కడ అన్నీ బాగుంటాయి బ్రో, కానీ మన దగ్గరే డబ్బులు ఉండవు. జర్మన్ Doner అంటారా బాబు. సిక్స్ జీబీ రోజు కనుక్కునేరు నెలకి. నచ్చినా నచ్చకపోయినా like, share and subscribe. Hello guys, welcome to the new vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే సిటీ రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. సిటీ రిజిస్ట్రేషన్ అయిపోయి అట్లా డబ్బులు తీసుకున్నాము. ఇప్పుడు SIM card వేసుకోవాలి. ఇది ఒక పెద్ద ప్రాసెస్. మాతో పాటు మీరు చూసి టార్చర్ని మీరు కూడా ఎంజాయ్ చేయండి. Lovely senior who is helping us out.
అందానికి ఆ ఫేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది? ఎందుకంటే ఆ స్మార్ట్ ఎవరికి లేదు.
ఇప్పుడు వెళ్ళి SIM card తీసుకొని అవన్నీ వేసుకొని ఒక ఫారం వాళ్ళ ఎక్స్ప్లోర్ చేసి బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేసి, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయకపోతే ఇంకేం లా.
అకౌంట్ కూడా ఓపెన్ చేయాలి కదా బ్రో.
సో అది మాతో పాటు మీరు కూడా చూడండి. చాలా ఫోరం మాల్ అనమాట. చూసారు ఎలా ఉందో, బాగుంటాయి. సో ఇదే దాని ఎంట్రన్స్. ఎందుకంత పెద్దవి పెట్టారంటే ఇక్కడ మనుషులందరూ చాలా హైట్ ఉంటారు. మన this is the entrance that we're going in. So ఇక్కడ మీకు మసాలా దోశ తినాలంటే ఇండియాలో ఆస్తులు అమ్ముకోవాలి. సో రొట్టె ముక్కలే తినడం బెస్ట్ ఇక్కడికి వచ్చామంటే.
Doner show Doner
yeah Doner అదే మన దగ్గర చీప్ ఓన్లీ అంట బ్రాండ్లు. ఇక్కడ కొనాలంటే మరి మా మినిమం మినిమం వర్ధనంత రిచ్ అయి ఉండాలి. నాలాంటి పేదవాళ్ళు ఇక్కడ కొనలేరు బ్రో.
అవునవును తెలుస్తుంది. ఇక్కడ కూడా నైన్ హండ్రెడ్ తీసాడు అకౌంట్లోకి వెళ్ళి.
యా అది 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 వేరు, అది that's for educational purposes.
This also for educational purpose. పెద్ద సిగ్నల్స్ ఉంటాయి.
మనమేమో ఒక SIM తీసుకోవాలి. బ్రోగాడు వచ్చేసి స్లిప్పర్స్ అంట. పాపం బ్రో స్లిప్పర్స్ లేక నిన్న నుంచి
మంచిగా చెప్పా ఇండియాలో ఐదు వందలు పెట్టి తీసుకోరా అని, వినలేదు.
ఎవరు నా
ఇక్కడికి వచ్చి పదిహేను వందలు ఖర్చు పెడతా అంటున్నావు. ఇంకా తెల్ ఇంకా మీరే తెలుసుకోవాలి ఎవరు రిచో.
ఈడు స్లిప్పర్స్ కూడా తెచ్చుకోకుండా ఇప్పుడు ఐదు వేలు పెట్టి కొంటాడు.
ఐదు వెయ్యి రూపాయలు కొంటా చూడు.
చెప్పండి. వెయ్యి రూపాయల్లో అన్ని ఎక్కువ స్లిప్పర్ మీద లేచిస్తాడు. సో ఇప్పుడు అది తీసుకోవాలి. మీరు చూడండి షాప్స్ ఎలా ఉంటాయో. షాప్స్ అయితే ఇక్కడ క్రేజీ ఉన్నాయి. ఇక్కడ అన్నీ బాగుంటాయి బ్రో, కానీ మన దగ్గరే డబ్బులు ఉండవు కొనుక్కోవడానికి. So this is one street. ఇక్కడ మనం తీసుకునేది SIM. SIM తీసుకొని ఫోన్ వేసుకుంటే కానీ మనకి బ్యాంక్ అకౌంట్ రాదనమాట. మనకి SIM ఇవ్వాలన్నా మన పాస్పోర్ట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్ యాక్టివేట్ చేయడానికి ఏమో SIM ఉండాలి.
It's
అవ కావాలంటే బువ్వ ఉండాలి, బువ్వ కావాలంటే అవ ఉండాలి. సో బేసిక్గా రెండు ఉండాలి.
it's all it's all connected. So అదే మనం తీసుకున్న SIM. SIM తీసుకున్నాక దాని ప్రైస్ చెప్తా, షాక్ అవ్వకండి. ఇదే అనమాట మనం తీసుకున్న SIM. ఇప్పటికో టూ యూరోస్ ఇచ్చినాడు. మనం ఎంత ఖర్చు పెట్టినాంరా?
పదమూడు వందలు.
పదమూడు వందలు. డేటా ఎంత చెప్పు దీనికి ఫస్ట్?
దీని మీద అయితే సిక్స్ జీబీ అని ఉంది.
సిక్స్ జీబీ రోజు కనుక్కునేరు నెలకి. నెలకి సిక్స్ జీబీ, నెల మొత్తానికి ఒకటే సిక్స్ జీబీ యూజ్ చేసుకోవాలి. మీకు ఫస్ట్ డీటెయిల్ చెప్తా చూడు. నెలకి సిక్స్ జీబీ, అది అన్లిమిటెడ్ కాల్స్ కూడా కాదు. మీకు ఇంకోటి చూపిస్తారండి, seventeen pro max two T B చూసారు ఎంత ఉందో? Two thousand one hundred and one ninety nine euros.
fifteen pro max కింద ఉంది చూడు, కింద ఉంది చూడు, కింద ఉంది fourteen pro max, fifteen pro max.
Fourteen pro max, fifteen pro max చూసారా ప్రైజెస్? ఒక్క వంద యూరోలు అంటే ఎంత బ్రో?
జస్ట్ ఒక two lakhs twenty two thousand అట్లా పడుతుంది.
అంతే. ఇండియా కన్నా కాస్ట్లీ ఇక్కడ ఫోన్ కొన్నాం. అదే రెండు ఫోన్లు కొనుక్కోవచ్చు.
రెండు ఫోన్లు కొనుక్కుందాం బ్రో ఇండియాకి వచ్చి. ఇండియాకి ట్రిప్ వేయచ్చు బేసిక్గా.
Samsung S twenty four ultra నాలుగు కొనుక్కోవచ్చు
ఆహా, ఇండియాకి ట్రిప్ వేయచ్చు బేసిక్గా.
బేసిక్గా. అది మొత్తం ఫుడ్స్ ఉన్నాయి, కానీ మనం కొనుక్కోలేం, తినలేం. కాబట్టి రూమ్కి వెళ్ళి వండుకొని తినాలి. మ్యాక్సిమం ఇండియా అన్నీ దొరుకుతాయిడా. సో బ్రో ఓన్లీ హలాల్ చికెనే తింటా అంటే ఇక్కడికి వచ్చాము. సో ఇక్కడ హలాల్ చికెన్ కూడా దొరికిద్దంట, చూద్దాం. This is halal chicken.
Yeah, you you can explore varieties, marinated also.
మనమేం వేద్దాం బ్రో, మనమేం వేద్దాం చెప్పు? వేద్దాము, పెద్దగా ఉంది,
వద్దు, ఏదో వింతగా ఉంది.
క్రేజీ ఉంది చూడ్డానికి అయితే. అన్న రిచ్ అన్న యూరోప్లో స్నిప్పర్స్ కొంటాడు.
అది వచ్చిందా? ఓకేనా?
నచ్చినాయా?
Six euros.
Six euros,
It's for three
just six euros, just ఐదు వందలు.
just five euros.
సింపుల్గా మన భాషలో చెప్పాలంటే ఐదు వందలు అన్నమాట. అంతే యూరోప్లో. వచ్చే ముందే ఆలోచించుకోండి, రాకండి అసలు. Machine is cutting crazy.
Just chill.
Germany లో దీన్ని Doner అంటారు, ఇండియాలో మనం షవర్మా అంటాం. కాకపోతే ఇక్కడ ఇది ఎంత పడింది? ఎంత పడింది bro?
Eight hundred.
Eight hundred. ఇద్దరిదా ఒకరిదా? అది ఎయిట్ హండ్రెడ్ పెట్టి తింటున్నాము. ఒక రోడ్డు మీద కూర్చొని తినడమే. ఇలా ప్లేసెస్ ఉంటాయి, తెచ్చుకొని మన పని అయిపోతే కూర్చొని తినడమే. జర్మన్ Doner అంటారా బాబు. స్నేసా
How is it?
It's like shawarma. చూడు.
Okay.
అది టేస్ట్ మాత్రం సూపర్, దానికి మెచ్చుకోవచ్చు. అది ఈరోజు మా పని అయితే ఇట్లా అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, నచ్చినా నచ్చకపోయినా like, share and subscribe. See you in another Germany కష్టాలు వ్లాగ్. Bye bye.